అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవస్థానానికి వెళ్తున్నాం. అక్కడ నెయ్యి దీపాలు వెలిగించి ఆ గుడిని మీకు చూపిస్తాను. శివుని గుడి చాలా బాగుంటుంది.
గుడి దగ్గరికి వచ్చేస్తామండి. పూజకంతా రెడీ చేసుకుంటున్నాము. అప్పుడే మా పెద్దమ్మాయి, చిన్నమ్మాయి, మా వారు కూడా వచ్చినారు గుడి దగ్గర. పూజకు రెడీ చేసుకొని దీపాలు వెలిగించుకొని రెడీ చేస్తున్నాము. ఒక దీపం నేను వెలిగించాను, ఒక దీపం మా పెద్దమ్మ వెలిగించిందండి. చూడండి, అందరూ చాలామందే వచ్చారు. అందరూ దీపాలు వెలిగించుకొని పూజలు చేసుకుంటున్నారు. కానీ ఎంత నీట్గా పెట్టుకున్నారు చూడండి. ఎక్కడ ఏ చెత్త ఆయిల్ పోగొట్టకుండా నీట్గా పెట్టుకున్నారు. చాలా చిన్న గుడి అండి, ఇంటికి దగ్గరగానే ఉంటుంది. చాలా చిన్న గుడి. ఇక్కడ శివలింగాన్ని, అమ్మవారిని, అయ్యవారిని కాశీ విశ్వన విశ్వేశ్వరుడుగా, అమ్మవారిని విశాలాక్షమ్మగా ప్రతిష్టాపన చేస్తున్నారు. చాలా బాగుంటుంది చూడడానికి. పక్కలో నా పక్కన కూర్చోండి అమ్మ, నేను కట్టుకోండే కలర్ చీరే కట్టుకుంది. ఆమెను చూపించి మా చిన్నమ్మాయి, అమ్మ చూడు మీ చెల్లెలు కూర్చోంది పక్కన, మీ చెల్లెలు అని నన్ను ఆట పట్టిస్తూ నవ్విస్తూ ఉండాది. అలాగే అందరం కూర్చొని దేవునికి బాగా ప్రార్థన చేసుకొని మన మనసులో ఉండే కోరికలన్నీ దేవునికి చెప్పుకొని. కానీ గుడి చాలా చిన్నదండి, తక్కువ మందే అక్కడ, ఒక హండ్రెడ్ మెంబర్ వస్తే జాస్తి అనిపిస్తుంది. కానీ అంత చిన్న గుడి ప్రాంగణంలోనే చూడండి, ఒక చిన్న పాప మా పాపనే చూస్తూ ఉండాది, చాలా ముద్దుగా ఉంది కదా. స్వామిని చూడండి, కాశీ విశ్వనాథుడు, అమ్మ విశాలాక్షి అమ్మ, అలాగే గణపతి స్వామి కూడా ఉండారు ఇక్కడే. చూడు గణేశ్వరుడు ఎంతో బాగుండారు చూడటానికి, బాగా అలంకారం చేసిండారు. చాలా చిన్న గుడి అండి. వెనకాల కొంచెం ఫస్ట్ ఈ నాగరాలు మాత్రమే ఉండింది. తర్వాత వెనకాల కొంచెం ప్లేస్లో ఒక త్రీ ఇయర్స్ అయిందండి. చూడు అందరూ నాగరాళ్ళ ముందర ఎక్కడ పడితే అక్కడ దీపాలు పెట్టుకుంటారు. ఆ చిన్న ప్లేస్లోనే పెట్టుకొని ఈ కంబులు ఉండే కదా, దానికి ముందరే కొంచెం ప్లేస్ ఉంది. ఇది చుట్టుకొని పోవాలి లోపలికి పోవాలంటే. అయ్యవా మహాదేవుని చూసుకొని ఇటువైపు అమ్మవారు, ఇటువైపు గణేష ఉంటారు. ఫుల్ గుడి మాదిరి ఉంటుంది బయట ఇంకా చూస్తే. చాలా చాలా చిన్నది. బయట ఇంకా బాగా లైటింగ్తో అలంకారం చేసిండారు. ఇక్కడ స్టెప్ ఎక్కి వెళ్తే ఇక్కడ నాగరాళ్ళు వస్తాయి. ఇక్కడ చుట్టుకొని వెళ్తే ఎంతో ఈ మాదిరి చుట్టుకొని వెళ్తే ఆడ ఒక గేట్ ఉంటుంది, దాని లోపలికి పోతే దేవుని దర్శనం చేసుకొని మనము బయటకు రావచ్చు. రౌండ్ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకొని రావచ్చు. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.